S C D computer training centre నూతన కోర్సులు పరిచయం చేస్తూ మీ ముందుకు తెస్తుంది. మా వద్ద అన్ని రకములైనటువంటి కోర్సులు లభించును. D C E, P G D C E, D T P, C T T C, E D C I T మరియు computer fundamentals, M S Office, internet, Photoshop, Tally, page maker, typing, kids rock మొదలగు కోర్సులు లభించును. ముఖ్య గమనిక, మా ఇన్స్టిట్యూట్ నందు ట్రైనింగ్ పూర్తి చేసుకుని సర్టిఫికేట్ పొందిన విద్యార్థులకు ఈ ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల నందు ఉద్యోగమునకు అర్హులు.
పేద మధ్యతరగతి కుటుంబాలను ఆదుకోవడమే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వ లక్ష్యమని Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. నిత్యావసర వస్తువుల ధరలను తగ్గించి అందరికీ అందుబాటులోకి తెచ్చే లక్ష్యంతో ఈరోజు విక్రయ కేంద్రాలను ప్రారంభిస్తున్నట్లు ఆమె పేర్కొన్నారు. Darsi పట్టణంలోని గడియార స్తంభం సెంటర్, అలాగే కురిచేడు రోడ్లోని వ్యవసాయ మార్కెట్ కమిటీ యార్డ్ నందు, అద్దంకి రోడ్లోని రామాలయం వద్ద మూడు నిత్యావసర సరుకుల విక్రయ కేంద్రాలను డాక్టర్ లక్ష్మి ప్రారంభించారు. Municipal chairman Narapasetti Pichaiah, commissioner Maheswararao, పలువురు టీడీపీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నిత్యావసర సరుకులు ధరలు పెరిగి ప్రజలందరూ సామాన్యులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో నిత్యావసర సరుకులు రాయితీ మీద సామాన్యులకు ఇవాళ అందించే కార్యక్రమం చేపట్టాము. పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉన్న అన్ని రైతు బజార్లోనూ ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేసి బయట మార్కెట్లో కందిపప్పు నూట ఎనభై రూపాయలు ఉంటే ఇక్కడ నూట అరవై రూపాయలకి, అట్లాగే కిలో యాభై ఐదు రూపాయలు రెండు రకాల సోనా మసూరి బియ్యం నా యాభై ఐదు యాభై రెండు రూపాయలవి నలభై ఎనిమిది నలభై తొమ్మిది రూపాయలకి ఇక్కడ అందించేలాగా ఏర్పాటు జరుగుతుంది. ఇంతేకాకుండా రేపు రాబోయే కాలంలో పంచదార, అట్లాగే ఇంకా చిరుధాన్యాల మీద కూడా రాయితీగా అందించేలాగా ప్రణాళికలు చేపడతారు. మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నింటినీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ఒక ప్రజా పాలనని మన ముందుకు తీసుకొస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు.
Like, share, subscribe, and get notification.